హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి లీవా బ్రాండ్ అండి. అవాసా కూడా బ్రాండెడ్ టాప్స్ వస్తాయి కదా, మనం చాలా సేల్ చేసాం. దాంట్లో లీవా బ్రాండ్ ఎక్సలెంట్ ఉంటాయండి. దీంట్లో వచ్చేసి మనకి దసరాకి ఒక బంపర్ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. దీంట్లో ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉంటాయి, మంచి మంచి క్వాలిటీతో. ఎస్ సైజ్ నుంచి కూడా మనకి ఈసారి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ సారీ బ్లాక్ కలర్ అండి. దీనిపైన ash colour gold, dark gold colour combination తో వచ్చింది. ఇవన్నీ కూడా లీవా బ్రాండ్, ఖుషీ బ్రాండ్, అన్ని బ్రాండెడ్ ఐటమే. అవాసా, ఖుషి, లీవా ఈ మూడు బ్రాండ్ మిక్స్ లో ఉన్నాయి. ఇవి కూడా ఖుషి బ్రాండ్ అండి. మనకి ఎంఆర్పి చూసుకోవచ్చు, 499 ఉంటది. కానీ ఈసారి బంపర్ ఆఫర్ అన్నమాట. మీకు 50% ఫ్లాట్ 250 రూపీస్ లో ఆఫీస్ వేర్ కానీ, కాలేజీకి కానీ, డైలీ వేర్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి అన్నమాట. The best product. ఎందుకంటే ఆల్రెడీ చాలా కొన్ని వేల పీసులు మనం అమ్మే ఉన్నాం, దీంట్లో ఎటువంటి డౌట్ వద్దు. సేమ్ కంపెనీలే, సేమ్ క్లాతే, సేమ్ బ్రాండ్. 3/4 హ్యాండ్స్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చక్కగా షో బటన్ వచ్చింది. ఎంత బాగున్నాయి అంటే రౌండ్ నెక్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఇంకొకటి వీటిలో మనకి ప్రతిదీ కూడా క్వాలిటీ బాగుంటుంది, క్లాత్ వైజ్ కలర్ వైజ్ అన్ని గ్యారంటీ ఉంటాయి. దీనిలో మనకి సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250 ఓన్లీ. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా కూడా 60 రూపీస్ అండి. కర్ణాటక 70 రూపీస్, తమిళనాడు 80 రూపీస్. ఇవి మనము ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేయలేం. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటది. ఇంకొకటి ఏంటి అని అంటే ఇవి మనకి రఫ్ అండ్ టఫ్ అన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసుకోండి, మంచి డార్క్ పీచ్ పింక్ అండి, పీచ్ కలర్ అండి ఇది. 3/4 హ్యాండ్స్, రౌండ్ నెక్, ఫ్యాబ్రిక్ అసలు నేను చెప్పక్కర్లేదు ఇది, ఎందుకంటే మనం చాలా చాలా సేల్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ బ్రాండెడ్ ఐటమ్ గురించి మనందరికీ ఐడియా ఉన్నది. అందుకే 50% ఆఫ్ లో ఎందుకు వచ్చాయంటే రెగ్యులర్ మన కస్టమర్స్ అందరికీ the best price లో ఇవ్వాలి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనే నేను చాలా వరకు చూస్తానే ఉన్నాను. ఇంకా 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 తక్కువలో ఏది కావాలి, ఏది తీసుకురావాలి, ఇంకా తక్కువలో మనం ఎంతవరకు చేయగలుగుతాం నేను అంతవరకు చేస్తున్నానండి. కంప్లీట్ హోల్సేల్ ప్రైజ్లోనే మన షాప్ లో దొరికేటివన్నీ ఇవ్వడం జరుగుతుంది.
చూసి వెళ్ళిపోకుండా మా వీడియో కనుక మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎనీ బిగ్ షోరూమ్స్తో సహా కానీ లేదంటే పెద్ద పెద్ద తయారు చేసే వాళ్ళు కూడా 250కి ఇవ్వరు. నేను సింగిల్ పీస్ 250కి ఇస్తున్నా. హోల్సేల్ ప్రైస్ కూడా మీకు 280, 260 నుంచి ఉన్నాయి. దీంట్లో కూడా సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 ఓన్లీ. మీకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా 2 or 3 డేస్లో మీకు వచ్చేసిద్దండి పార్సిల్. మీరు ఎటువంటి టెన్షన్ అక్కర్లా. ఆ పార్సిల్ ఇలా నీట్గా ప్యాక్ చేసి మీకు పంపించడం జరుగుతుందండి. మీరు నా మీద పూర్తి బాధ్యత నమ్మకం పెట్టుకొని మీరు వేయండి. ప్రతి రూపాయి వర్తబుల్ అవుతుంది. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చాక మీరే మనస్ఫూర్తిగా మెసేజ్ పెడతారు, చాలా బాగున్నాయి క్వాలిటీ అని. ఇంక ఈ బ్రాండెడ్ ఐటమ్ గురించి అసలు నేను చెప్పక్కర్లేదు, మ్యాక్సిమం బ్రాండెడే తెప్పిస్తాను. 100కి 100% నేను ఇప్పటి వరకు ఆన్లైన్ పంపించినా కూడా ఎవరికి ఎటువంటి రిమార్క్ రాకుండా నేను చేశానండి. మీకు కూడా ఎటువంటి డౌట్ వద్దు. ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళు, మన పాత కస్టమర్స్కి అయితే అసలు చెప్పాల్సిన పని లేదు. ఇది డార్క్ ఆనియన్ కలర్ అండి, కొంచెం పర్పుల్ కలర్ మిక్స్ లో ఉంది, వైట్ కలర్ కాంబినేషన్ తో ఇక్కత్ డిజైన్ అండి. అన్ని కూడా స్టైలిష్ గా ఉంటాయి. ఆఫీస్ వేరు, కాలేజ్ వేరు, రెగ్యులర్ వేర్ కి రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. ఎటువంటి డౌట్ వద్దు. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన సైజు మెన్షన్ చేసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత 9398345857 నెంబర్కి మాత్రమే ఫోన్ పే మాత్రమే ఉందండి. ఆ నెంబర్కి వేసిన ప్రతి ఒక్కరికి నాదే బాధ్యత, మీ ఇంటికి చేరే వరకు కూడా నాదే బాధ్యత. పల్లెల్లో మారుమూల గ్రామాలు ఉన్నా కూడా మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. పోస్టల్ సర్వీస్ ఉంది. వీళ్ళకి 2-3 డేస్ వస్తే వాళ్ళకి 4 డేస్ లో మీ ఇంటికి వచ్చేస్తారు. ఎక్కడున్నా సరే, మారుమూలనున్నా సరే మీరు టెన్షన్ పడకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. మీరు ఎటువంటి టెన్షన్ పడద్దు. దీంట్లో కూడా అంతేనండి, S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 ఓన్లీ. ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమే, మీరు చూసుకోవచ్చు. 499 MRP, మనం ఇచ్చేది off rate 250 only. Shipping additional గా ఉంటది. ఇది వచ్చేసి డార్క్ పిస్తా గ్రీన్ అండి. ఇక్కత్ 3/4 హ్యాండ్స్, ఇక్కత్ డిజైన్స్ తోనే వచ్చింది. చాలా ఎక్సలెంట్ గా ఉంది. నేను ఫాస్ట్ గా చూపించేస్తాను చూడండి, ఇప్పటికే లేట్ అయిపోయింది నాకు. దీంట్లో కూడా 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 only. Andhra, Telangana 60 rupees, Karnataka 70 rupees, Tamil Nadu 80 rupees. Shipping అనేది అడిషనల్ గా ఉంటుందండి. ఎన్ని పీసులు తీసుకున్నా మీరు బుక్ చేసుకోవచ్చు, టెన్షన్ లేకుండా.
ఇది వచ్చేసి మనకి మిల్క్ వైట్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. రౌండ్ నెక్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చింది, షార్ట్ హ్యాండ్స్ అండి. దీనికి హ్యాండ్స్ ప్రతిదానికి లోపల ఉన్నాయి. నేను చూపించే ప్రతిదీ కూడా సైడ్ కట్సే, దీంట్లో అంబ్రిల్లా రావు, సైడ్ కట్సే అండి, అన్ని కూడా సైడ్ కట్టే. దీనిలో సైజులు వచ్చేసి L, S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 ఓన్లీ. మీరు మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీ ఇంటికి వచ్చే వరకు నేనే పూర్తి బాధ్యత వహిస్తాను. యాష్ కలర్ పైన డార్క్ గోల్డ్ కలర్ తో అండి కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది, రౌండ్ నెక్ వచ్చింది. ఇది ప్రతిదీ కూడా కలర్ గ్యారంటీ, క్లాత్ గ్యారంటీ ఉంది. బ్రాండెడ్ ఐటమ్ నేను చెప్పాల్సిన అవసరం లేదండి, ప్రతి ఒక్కరికి ఐడియా ఉన్న బ్రాండ్స్ ఇవన్నీ కూడా. క్వాలిటీ కూడా అందరికి మాక్సిమం తెలిసిన వాళ్ళే ఉంటారు. S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 ఓన్లీ. ఇది కూడా కాలర్ నెక్ అండి. వైట్ బ్లాక్ కలర్ కాంబినేషన్ తో అంతా లీఫ్ డిజైన్ వచ్చింది, బనానా లీఫ్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. ప్రతి రూపాయి కూడా మనకి వర్తబుల్ అన్నమాట. షార్ట్ హ్యాండ్స్ వస్తే ప్రతిదానికి హ్యాండ్స్ లోపలే ఉంటాయండి. నేను చెక్ చేసి పంపిస్తాను. ఎందుకు అనంటే నేను అంతకుముందు ఒకసారి పంపించినప్పుడు ఒక మేడంకి హ్యాండ్స్ వెళ్ళలేదు. ఆమె మళ్ళీ ఫోన్ చేశారు నాకు, మేడం క్లాత్ అయితే సూపర్ ఉంది, టాపు హ్యాండ్స్ రాలేదు నాకు అని. అప్పటి నుంచి నేను చెక్ చేసి పంపిస్తున్నానండి. ఆ మేడం మళ్ళీ మీకు పూర్తిగా అన్ని చెక్ చేసి పంపిస్తాం. దీంట్లో కూడా సేమ్ అండి, S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 250 ఓన్లీ. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది 60 rupees. Telangana, Andhra 60 rupees, Karnataka 70 rupees, Tamil Nadu 80 rupees. Complete wholesale rate. Wholesale rate కూడా కాదండి ఇది. హోల్సేల్ రేట్ లో కూడా మీకు 280 అయితే మామూలుగా అమ్మేవాళ్ళు 300 అబోనే అమ్ముతారు నాకు తెలిసి వరకు కూడా. కంప్లీట్ ఆఫ్ రేట్. డార్క్ మెంతి కలర్ అండి, round neck, 3/4 hands, red colour combination తో వచ్చింది. మొత్తం కూడా ఇదంతా కూడా బుటీ. ప్లీజ్ చూసి వెళ్ళిపోకండి. మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి.
మీ రిలేటివ్స్కి అందరూ షేర్ చేయండి. దీనిలో కూడా ఎస్ నుంచి XXL వరకు S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. మీకు ఎక్కడికైనా సరే తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా సరే 2-3 డేస్లో వచ్చేస్తుందండి. మీరు టెన్షన్ పడక్కర్లా. పోస్టల్లో వేసిన వాళ్ళకి ఇంకొక రోజు లేట్ అవుతుంది, 4 డేస్లో వచ్చేస్తాయి. పక్కా వస్తే పంపించిన కాడ నుంచి పార్సిల్ మీ ఇంటికి చేరే వరకు నాదే బాధ్యత, మీరు టెన్షనే తీసుకోవద్దు. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.